చూస్తున్నారుగా, ఎంతో ఎమ్మీ ఎమ్మీ మ్యాంగో ఫలూదా రెడీ. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మొత్తం చూసి. Hi viewers, good morning. ఈరోజు మ్యాంగో ఫలూదా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు: ఒక 2 మామిడికాయలని ఇలా పల్పు తీసుకుని ఉంచుకోవాలి. దీన్ని మిక్సీ చేసుకుని కూడా వాడుకోవచ్చు. నానబెట్టిన సబ్జీ గింజలు, ఒక అరకప్పు సేమియా, 2 స్పూన్లు కస్టర్డ్ పౌడర్, జీడిపప్పు బాదం పప్పు గార్నిషింగ్ కోసం, టూటీ ఫ్రూటీ ముక్కలు, ఒక చిన్న కప్పుడు దానిమ్మ గింజలు, మ్యాంగో పీసెస్, ఒక 3 నుంచి 4 స్పూన్లు షుగర్. ఈ సేమియా ఉడికించుకోవటం కోసం ఒక కప్పు పాలు, ఈ కస్టర్డ్ పౌడర్ కలుపుకోవడం కోసం. ముందుగా బాండి పెట్టి నెయ్యి వేసి అందులో ఈ సేమియాను వేసుకుని బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఇందులో ఒక హాఫ్ కప్ వాటర్ వేసుకుని సేమియాను ఉడికించుకోవాలి. ఇది ఇలా ఉడుకుతుండగా మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని వేసి
కస్టర్డ్ పౌడరు, షుగరు కూడా వేసుకుని దగ్గరగా ఉడికించుకోవాలి.
దాన్ని దగ్గరగా చిక్కబడనివ్వాలి. దీన్ని ఇలా సిమ్లో పెట్టి బాగా దగ్గరగా ఉడికించుకోవాలి. ఇది ఇలా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. ఫ్రిడ్జ్లో బాగా కూల్ అయిన తర్వాత మనం ఫలూదాని ప్రిపేర్ చేసుకుందాం. దీన్ని కూల్ కూల్గా సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మనం ఇది ప్రిపేర్ చేసుకునే లోపు మ్యాంగో పల్పను కూడా ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. హాయ్ వ్యూవర్స్, ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న మిశ్రమాన్ని ముందుగా ఈ తయారు చేసుకున్న సేమియా మిశ్రమాన్ని ఒక లేయర్గా కొద్దిగా కప్పులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ సబ్జీ గింజల్ని ఒక స్పూను ఒక లేయర్గా వేసుకోవాలి. ఈ సబ్జీ గింజలు ఒక లేయర్ వేసిన తర్వాత కొద్దిగా దానిమ్మ గింజల్ని ఒక లేయర్లో వేసుకోవాలి.
ఈ కట్ చేసి పెట్టుకున్న బాదం, జీడిపప్పు, పిస్తా ఒక లేయర్లో కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇవి మధ్య మధ్యలో పంటికి తగులుతూ చాలా టేస్ట్గా, చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటాయి. పిల్లలకి మనం ఇలా ఇంట్లో తయారు చేసి పెట్టుకుంటే ఇవన్నీ ఆరోగ్యకరమైనవి. మనం ఇంట్లో ప్రిపేర్ చేస్తే ఎంతో హెల్దీ. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత ఈ మ్యాంగో పల్పును ఒక లేయర్ వేసుకోవాలి. దీని మీద టూటీ ఫ్రూటీ ముక్కలను కూడా ఒక లేయర్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ సెకండ్ లేయర్ ఈ సేమియా మిశ్రమాన్ని మళ్ళీ సెకండ్ లేయర్ మళ్ళీ వేసుకోవాలి.
దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టి కూల్గా సర్వ్ చేసుకుంటే చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది.
ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా దానిమ్మ గింజలను వేసుకోవాలి. మళ్ళీ కొద్దిగా సబ్జీ గింజల మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇది సబ్జీ గింజలు ఈ సమ్మర్లో ఒంటికి ఎంతో ఆరోగ్యకరం, చలవ చేస్తుంది. డైజెస్టివ్ సిస్టాన్ని కూడా బాగా హెల్తీగా చేస్తుంది ఈ సబ్జీ గింజలు. అందువల్ల ఈ సమ్మర్లో ఇలా సబ్జీ గింజలు ఎక్కువగా వాడితే పిల్లల ఆరోగ్యానికి, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు మళ్ళీ డ్రై ఫ్రూట్స్ లేయర్ వేసాం. ఇప్పుడు మళ్ళీ మ్యాంగో పల్పును వేసుకోవాలి. ఇప్పుడు మ్యాంగో పల్పు వేసుకున్న తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ ముక్కలు, టూటీ ఫ్రూటీ ముక్కలు, ఈ దానిమ్మ గింజల్ని పైన చల్లుకుని కూల్ కూల్గా సర్వ్ చేసుకుంటే మ్యాంగో ఫలూదా రెడీ. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఐస్ క్రీమ్ లాగా దీన్ని పిల్లలు ఎంతో ఇష్టంతో తింటారు. ఒకసారి ప్రయత్నించి చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారుగా, ఎంతో ఎమ్మీ ఎమ్మీ మ్యాంగో ఫలూదా రెడీ.